చేసి కొట్లాట నేర్పిన పాట అది. లక్షలాది మందిని తరలించి తుపాకులు పట్టించిన పాట అది. ఆయన పాట ప్రవహించే పాటై ప్రతి పల్లెకు విస్తరించింది. ఆయన పాట సెలయేరుల గోదావరిలా దుంకుతున్న కృష్ణమ్మలా ప్రవహించి ప్రతి పల్లెలో గుండెను తట్టింది, ప్రతి పల్లె గుండెను లేపింది. అందుకని ఆయన పాటనై వస్తున్నానమ్మో మాయమ్మలార, పాటనై వస్తున్నానమ్మో
మాయమాలార,
పాటనై వస్తున్నానమ్మో మాయమ్మలార,
పాటనై వస్తున్నానమ్మో మాయమాలార,
పల్లె పల్లెకు పాడా వస్తున్నా మాయమ్మలార,
పల్లె పల్లెకు పాడా వస్తున్నా మాయమాలార,
పల్లె పల్లెకు పాడా వస్తున్నా మాయమ్మలార,
పల్లె పల్లెకు పాడా వస్తున్నా మాయమాలార,
ఈ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలార,
పాదాలకు వందనాలమ్మో మాయమాలార,
ఈ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలార,
పాదాలకు వందనాలమ్మో మాయమాలార,
జనక జనం అంటూ జనం పాట పాడుకుంటూ,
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 రేలా రే రే అంటూ రేలా పాట పాడుకుంటూ,
రేలా రే రే అంటూ రేలా పాట పాడుకుంటూ,
పల్లెల్లో పాడా వస్తున్నా మాయమ్మలార, పల్లెల్లో
పాడా వస్తున్నా మాయమాలార,
గుడిసె గుడిసెకు పాడా వస్తున్నా మాయమ్మలార,
గుడిసె గుడిసెకు పాడా వస్తున్నా మాయమాలార,
మీ గోసి మీ గొంగడి కట్టుకొని వస్తున్నాను,
మీ కోసి మీ గొంగడి కట్టుకొని వస్తున్నాను,
చిత్తు బొత్తు పాటాలేరి పల్లె పల్లె పాడా వస్తా, చిత్తు బొత్తు
పలాలేరి పల్లె పల్లె పాడా
మీ పాటల్లో పదము నవ్వుతనో మాయమ్మలార, పాటల్లో
పదమునవుతను
మీ పాటల్లో పదము నవ్వుతనో మాయమ్మలార,
పాటల్లో పదమునవుతను
మీ పాదాలకు గజే నవ్వుతనో మాయమ్మలార,
పాదాలకు గజేనవుతను మాయమాలార,
ఏ పాదాలకు గజే నవ్వుతనో మాయమ్మలార,
పాదాలకు గజేనవుతను మాయమాలార,
కిడ్నీ పోంటి పోయిన తూట మీటా మంది కిన్నెర నేడు,
నీ పొంటి పోయిన తూట
నేడు కిడ్నీ పోంటి పోయిన తూట మీటా మంది కిన్నెర నేడు,
నీ పొంటి పోయిన తూట మందికి నర నేడు.
నేను ఎర్మా చేతిని దిల్చిన తూట ఎత్తా మంది ఎర్ర జెండా,
మా చేతిన మంది ఎర్ర
ఎత్త జెండా, ఎర్మా చేతిని దిల్చిన తూట ఎర్ర మంది ఎర్ర జెండా.
చేతిన తోట ఎంత మంది ఎర్ర జెండా.
ఆ ఎన్న ముక్కన ఉన్న తూటమ్మో మాయమ్మాలార, ముక్కన ఉన్న తూటమ్మో మాయమ్మాలార, అన్నా పోదం పల్లెకు అందో మాయమ్మాలార, పల్లెకు అందో
నా పొలం మాయమాలార
అన్నా పాట పాడుదమందో,
అమలార
అన్నా పాట పాడుదమందో
మాయమాల
పల్లె పల్లె పోదామందో,
మాయమాలార పల్లె పల్లె పోదామందో మాయమాలార
నన్ను నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
తెలంగాణ పల్లెలార
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
కన్ను తల్లులార తెలంగాణ పల్లెలార
పల్లె పల్లె పాడా వస్తున్నా మాయమ్మాలార, పల్లె పల్లె పాడా వస్తున్నా
మాయమాలార మాయమాలార
పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార.
పాదాలకు వందనాలమ్మో మాయమాలార.
జనక జనం అంటూ జనం పాట పాడుకుంటూ
జనక జనం అంటూ జనం పాట పాడుకుంటూ
అంటూ అంబేద్కరు ఆశయాల జెండాలెత్తుకొని
అంబేద్కర్ ఆశయాల జెండాలను
అంబేద్కరు ఆశయాల జెండాలెత్తుకొని
అంబేద్కర్ ఆశయాల జెండాలను
జనం పాట పడుదనమండో మాయమ్మాలార,
జనం పాట పాడుదామంటూ మాయమాల
జనం పాట పాడుదమండో మాయమ్మాలార,
జనం పాట పాడుదామంటూ మాయమాల
ప్రజల పాట పాడుదమండో మాయమ్మాలార,
ప్రజల పాట పాడుదామంటూ మాయమాల
ప్రజల పాట పాడుదమండో మాయమ్మాలార.
ప్రజల పాట పాడుదామంటూ మాయమాల.
సేను సెలకాలల్లో కలిసేటి కలుపులల్లా,
నేను శలకాలల్లో కలిసేటి కలుపులల్లా,
వాగుల్లా వంకల్లో సేనుల్లో సెలకల్లో,
బాబుల్లో వంకల్లో చేతుల్లో చెలకల్లో
మొలకలై మొలుస్తున్నాడో మా గద్దరన్న,
మాలార మొలకలై మొలుస్తున్నాడు మాయమాలార.
పాటల పంట తన్నడో మాయమ్మాలార,
పాటల పంట అన్నాడు మాయమాలార.
లార పాటల పంట తన్నడో మాయమ్మాలార,
పాటల పంట అన్నాడు మాయమాలార.
ప్రజలతోనే ఉంటనన్నడో మాయమ్మాలార,
ప్రజలతోనే ఉంటానన్నాడు మాయమాలార.
ప్రజలతోనే ఉంటనన్నడో మాయమ్మాలార.
ప్రజలతోనే ఉంటానన్నాడు మాయమాలార.
రాజ్యాధికారం కోసమో మాయమ్మలార,
రాజ్యాధికారం కోసము మాయమ్మలారా.
రణము చేయమని చెప్పెనో మాయమ్మలారా,
రణం చేయమని చెప్పెను మాయమ్మలారా.
రణం చేయమని చెప్పెనో మాయమ్మలారా.
రణం చేయమని చెప్పెను మాయమ్మలారా.
మమ్ము గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
అమ్ముగన్న తల్లులార తెలంగాణ పల్లెలార.
లార పాటనై వస్తున్ననమ్మో మాయమ్మలారా.
పాటనై వస్తున్నానమ్మో మాయమ్మలారా.
పల్లె పల్లె పాడా వస్తున్నా మాయమ్మలారా,
పల్లె పల్లె పాడ వస్తున్నా మాయమ్మలారా.
పల్లె పల్లె పాడా వస్తున్నా మాయమ్మలారా.
పల్లె పల్లె పాడ వస్తున్నా మాయమ్మలారా.
కలిసేటి చెల్లెలితోటి చెయ్యి కలిపి వచ్చినాడు
కలిసేటి చెల్లెలతోటి చెయ్యి కలిపి వస్తున్నాడు.
నాడు, మోసేటి అకలతోటి మోపై వస్తానండు.
మోసేటి అక్కలతోటి మోపై వస్తాను.
నా స్త్రీ జాతి బతుకులల్ల విముక్తి రావాలని
ఈ జాతి బతుకులల్ల విముక్తి రావాలని
స్త్రీల పాటలు వాడు తన నడో మాయమ్మలారా, పాటలు వాడు తన.
మాయమ్మలారా.
జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు.
జోహార్.
ఇప్పుడు ఓట్ ఆఫ్ thanks.